నమస్కారం, నేను మీ విజయ. గున్ని రసోయిలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు పిల్లల కోసం ఆహారం చెప్తాను. చిన్నపిల్లలకి ఆహారం పెడతాం కదా, ఆరు నెలల తర్వాత వాళ్ళకి తిండి పెడతాము. అప్పుడు ఏం చేస్తాము, సెర్లాకు ప్యారెక్స్ పెడతాము. కానీ పిల్లలు తింటారు, ఎక్కువ తినరు, రెండు మూడు చెంచాలు తిన్న తర్వాత వదిలేస్తారు. అందరి తల్లిలు టెన్షన్ పడిపోతారు ఎలా అలాగని. దాని జాగాలోని అన్ని పోషకాహారాలు ఒకే జాగా దొరికినట్టుకు నేను ఇవాళ మీకు రెసిపీ చెప్తానండి. అది చెయ్యండి, పిల్లలు చాలా బాగా ఎదుగుతారు. అందరి పిల్లలు అందరి తల్లులు ఏం టెన్షన్ పడతారు, మా పిల్లలు ఎదగటం లేదండి, వెయిట్ పెరగటం లేదు, సన్నగా ఉన్నారు అని ఎప్పుడూ టెన్షనే పడిపోతూ ఉంటారు. అలా కాకుండా పప్పు అన్నం, పెరుగు అన్నం, కూర అన్నం వేరే వేరే చేసి పెడతారు. వాళ్ళు కొంచెం కొంచెం తింటారు, వదిలేస్తారు. అలా కాకుండా మనం అన్ని పోషకాహారాలు ఒకే జాగాలో కలిపి చేసడానికి నేను మీకు మంచి రెసిపీ చెప్తాను. అది చేసి పెట్టండి, మూడు నెలల్లో చూడండి పిల్లకి ఎంత బాగా తేడా వస్తుందని. దీనికోసం అన్ని కూర ముక్కలు చూడండి, పాలకూర, క్యారెట్, కాలీఫ్లవరు, బీన్సు, దుంపలు, తర్వాత టమాటాలు, ఇవన్నీ కూరలు తీసుకున్నానండి. అరగంట ముందు హాఫ్ కప్పు అరకప్పు బియ్యం, తర్వాత నాలుగు చెంచాలు కందిపప్పు. కందిపప్పు వండి పెసరపప్పు వండిని ఏదైనా పర్వాలేదు, నానబెట్టుకొని ఉంచుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకున్నాను, కుక్కర్ పెట్టుకున్నాను. దాని మీద రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు జీలకర్ర ఓ హాఫ్ చెంచా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. ఇగో ఇది నెయ్యితోనే చెయ్యాలి, పిల్లలు కదా అందుకని. ఇప్పుడు ఒక్కొక్కటిగా ముందు క్యారెట్, అలాగే పాలకూర, కాలీఫ్లవర్, బంగాళదుంపలు ఒక సగం సగం అండి. టమాటా సగం, బంగాళదుంప సగం, బీన్స్ రెండు, తర్వాత ఏదైనా కొంచెం కొంచెం, పిల్లలకి కదా ఎక్కువ చేయం కదా అందుకని ఇవన్నీ చేసి కలుపుకోవాలి. అంటే ఇందులో అన్ని విటమిన్స్ ఉంటాయండి. కూరలు వేరే వేరే చేసే ఉంటే పిల్లలు తినరు, ఇలా చేస్తే చక్కగా తింటారు. అలాగే బియ్యం పప్పు నానబెట్టుకున్నాను కదా, ఇవి కూడా వేసేయాలి. వేసి కలుపుకోవాలి. ఇగో చూడండి, కలుపుకున్న తర్వాత అందులోని కొంచెం ఉప్పు కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి కలుపుకొని ఓ మూడు నాలుగు కప్పులు నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇది కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఏం చేయాలంటే హై ఫ్లేమ్లోని రెండు సీటీలు వచ్చే వరకు ఉడికించాలండి. తర్వాత గ్యాస్ సిమ్ చేసేయాలి. సిమ్ చేసేసి ఐదారు సీటీలు కొట్టించాలి. అంటే ఇందులో బఠానీలు, బీట్రూటు చిన్న చిన్న ముక్కలు చేసుకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇది నా ఐదు ఆరు సీటీలు కొట్టేసిందండి. మూత తీసి చూస్తాను చూడండి. ఇదిగో సరే, ఎంత మెత్తగా అయిపోయిందో. ఇగో ఇలా మెత్తగా ఉడికిపోవాలండి పిల్లలకి. ఇది ఇంకా మెత్తగా లేదు అనుకున్నారనుకోండి, ఓ మాట మిక్సీలో వేసుకొని ఒక మాట నడుపుకోండి, మిక్సీ చేసుకోండి. కొంచెం ఇంకా మెత్తగా అయిపోతుంది. పిల్లలు చాలా తింటారంటే ఈ క్యారెట్లు అవి కూడా అందులో కలిసిపోతాయి. చూడండి ఎంత మెత్తగా ఉండాలండి. ఇలా అయితే వాళ్ళు వేగంగా తినేస్తారు, వాళ్ళకి మెతుకులు మెతుకులు రావు కదా నోట్లోకి, అందుకని. ఇగో చూడండి, కొంచెం బాగా గరిటతో ఇలా కలిపేసుకున్నారనుకోండి, బాగా మ్యాష్ అయిపోతుంది ఇది. అసలు మిక్సీ అవసరం లేదు, అయినా కూడా ఒకవేళ ఇంకా చిన్నపిల్లలు అయితే మాత్రం ఇలా చేసుకోండి, మిక్సీలో వేసేసుకోండి. ఇగో చూడండి, పిల్లల భోజనం రెడీ అయిపోయింది. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో, ఎంత బాగుందో చూడండి. దీన్ని ఒక మాట నేను మిక్సీ చేసుకున్నాను, చేసుకుంటే చూడండి ఇలా ఉంది, సెర్లక్ లాగే ఉంది కదండి. పిల్లలు చాలా బాగా తింటారు. ఇప్పుడు ఇందులోని కొంచెం నెయ్యి వేసుకోవాలి. చేసుకొని కలిపి పిల్లలకి పెట్టండి. రోజు నెయ్యి ఇంకా బంగాళదుంప ఎలాగో అలా బంగాళదుంపలు ఉడకపెట్టి పిల్లలకి పెట్టింది, మంచి వెయిట్ వస్తుంది వాళ్ళకి. ఇదిగో చూడండి, ఎంతో టేస్టీగా ఉన్న అన్ని అన్ని పోషకాహారాలు ఇందులో ఉన్నాయండి. స్టార్చ్ ఉంది, ప్రోటీన్ ఉంది, విటమిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనం వేరే వేరే చేసుకో అవసరమే లేదు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఎంతో హ్యాపీగా తింటారు. చూడండి చేసి మూడు నెలల్లో మీకే తేడా తెలుస్తుంది పిల్లల్లోని. మరి మీకు నచ్చిందా? అందరికీ చెప్పండి, షేర్ చేయండి, చిన్నపిల్లల తల్లులందరికీ చెప్పండి ఇలా చేసుకోమని. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ కూడా చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.